ఫోటో తీస్తున్నాడేమో. అదే బాగా అదే చూడు ఎట్లా చేస్తున్నాడు.
అండి, welcome to my channel Lalitha Rajendra. మీరు నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా షేర్ కూడా చేయండి. ఈరోజు నా వీడియో ఏంటంటే, మేమైతే ఇలా అందరికీ బొట్టు పెట్టి మా ఫంక్షన్కి అయితే విలువనికి వెళ్తున్నాం, పిల్లల పుట్టు వెంట్రుకలకు. ఇంకా తొందర తొందరగా అయితే రెడీ అయిపోయాం. మార్నింగ్ మార్నింగే, టైం కూడా తక్కువ ఉంది, అందుకని ఈరోజు మార్నింగ్ అయితే లేచేసి రెడీ అయిపోయి అందరి ఇళ్ళకైతే వెళ్ళిపోతాం. చూడండి మేము మా ఊరు ఎలా ఉందో. పసుపు అయితే కలుపుతున్నా, కుంకుమ కూడా రెడీగా పెట్టుకున్నా. ఇప్పుడు మా చుట్టాల ఇంటికి అయితే వెళ్ళి చెప్పేస్తాం. నేను మా పిన్ని, పిన్ని చూడు, పిన్ని చూడు,
అక్క అక్క అక్క
పసుపు అయితే మా పిన్నికి పెట్టాలి కదా.
కూర్చున్నా.
కూర్చో.
ఆహా, వాళ్ళదే మీరే కదా పెళ్ళి జనుగో మళ్ళా నేను బిడ్డనిచ్చిల్లా మీ తమ్మునికి.
ఎవరిది? ఫస్ట్ అయితే మా పిన్నితో స్టార్ట్ చేసిన. అమ్మురా నీకు పూస్తా నాన్న,
పెళ్ళి రేపా వాళ్ళది ఈ రోజా?
నీకు పూస్తారా, నీకు పూస్తా.
రామా ఈ రోజు నీకా?
అమ్మ ఫస్ట్ ఉండింది ఇట్లా.
నిద్ర లేయంగానే వచ్చిందా?
నిద్ర లేగానే వస్తుంది. నాకు నువ్వు నేను వస్తాను, నువ్వే నేను వస్తానా? నీకు పుయ్యకూడదు, నీకు గోరింట్లా కట్టిల్లా బాగుంది.
కొట్ట పట్ట బుయ్యి
లే లేలే.
వేయకూడదు.
ఆ వల్ల ఇప్పుమా, అది పైకెచ్చా, పైకేస్తా పైకేస్తా.
ఆడ ఏడ ఇప్పితే మూడు అట్లా నిజమే నీకు వాళ్ళు తీసుకోపోయినా మళ్ళీ ఇదిగో.
అదే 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 ఇప్పుడు వస్తాడు ఆయన, వచ్చి వెళ్ళిపోతాడు.
ఫొటోస్ కూడా చెప్పండి. ఇప్పుడైతే స్టార్ట్ అయినా ఫస్ట్ ఎవరింటి వాళ్ళు బా.
చుట్టాలండి బా. మరి.
అలా నేను మా పిన్ని అయితే ఇంకా అందరి ఇళ్ళకి వెళ్ళి బొట్టు పసుపు అయితే పూసి అయితే పిలుస్తున్నాం మా ఫంక్షన్కి రండి అని. ఫస్ట్ టైం కదా, చాలా బాగా అనిపించింది. ఊర్లో కూడా ఎప్పుడూ వెళ్ళలేదు, మా బంధువులు ఎవరో చుట్టాలు ఎవరో అస్సలు తెలియదు. ఇంక ఇప్పుడైతే అందరు ఇళ్ళకి వెళ్ళి పిలిచేదానా నాకు కూడా అర్థమవుతుంది, ఆహా ఇల్లు మా బంధువులు చుట్టాలు అని.
చాలా ఆనందంగా కూడా అనిపించింది. అబ్బో చాలా పెద్ద ఊరు కదా, చాలా టైం పట్టింది. మినిమం 3 అవర్స్ పట్టింది అందరూ ఇళ్ళకి వెళ్ళి పిలిచి రావడానికి. మా పిల్లలు కూడా ఇంటికాడ వదిలేసి వచ్చినాం కదా, అందుకు గబగబా అయితే వెళ్ళిపోయాం. వాళ్ళు వస్తే కొద్దిగా విసిగించే వాళ్ళు, వాళ్ళనైతే ఇంక మా అత్తయ్య పట్టుకుంది. అలా అందరికీ అయితే బొట్టు పెట్టి పసుపు రాసి మా ఫంక్షన్కి రండి అని మంచిగా పిలిచి అయితే వచ్చినాము. చాలా హ్యాపీగా అనిపించింది. కొంతమంది అయితే ఇంటి దగ్గర లేరు, పనులకైతే వెళ్ళిపోయారు. కొంతమంది రోడ్డు మీదనే కలిసి వాళ్ళని ఆపి మరీ బొట్టు పెట్టి మా ఫంక్షన్కి రావాలి అని పిలిచి అయితే వచ్చినాం. <laughs> నవ్వొస్తూ ఉంది. కొంతమంది ఇంకా పనులకు వెళ్ళిపోతారు కదా, అందుకే మార్నింగ్ మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. అందుకే గబగబా అయితే అన్ని ఇల్లులకైతే వెళ్ళేసి చెప్పినాము.
ఫోటో తీస్తున్నాడేమో. అదే బాగా అదే చూడు ఎట్లా చేస్తున్నాడు.
బాగున్నా అత్త? అందుకే నేను వచ్చేది. ఇదో పెద్ద అమ్మాయిరా. ఆయన ఇప్పుడు తాత నువ్వు పలకరే ఎలా చేయను? అవ్వ ఉంది, అవ్వ ఉంటుంది చూడు. దాసరాజే అన్నాడు కదా. అబ్బా.
ఈ బుక్ మెయిన్ థీమ్ ఏంటంటే మహాభారతంలోని గొప్ప క్యారెక్టర్స్ ని.
రాజా కొడుకు
చిన్నోని నేను.
మీ నాయనంటే ఖచ్చితంగా మంచి వారం వస్తాను.
వారానికి వచ్చేది.
వారానికి వస్తాను మంచిగా.
గంట కూర్చుంటాడు.
గంట గంటన్నర చేసి.
గంట కూర్చుంటాడు మా బాధ.
సరే. వీడియో తెచ్చుండ. నన్ను పెళ్లి కొడుకు చేసింది నిన్నే. అత్తా మామా. నన్ను పెళ్లి కొడుకు చేసిన తర్వాత నేను పెళ్లి చేసుకున్నా ఈడ వచ్చి. రేపు రావాలి మామ ఖచ్చితంగా. ఉదయాన్నే బస్సు పెట్టినా, బస్సు పెట్టింది లారీ కాదు కానీ బస్సులో కూడా.
అలా అందరి ఇళ్ళకైతే చెప్పేసి వచ్చేటరకు 3 గంటలు పట్టింది. చాలా హ్యాపీ అనిపించింది. అలాగ బాగా అలసిపోయాం తిరిగి తిరిగి. అన్ని ఇళ్ళకైతే బొట్టు పెట్టి చెప్పుకున్నాం మా ఫంక్షన్కి రండి అని. ఇంతే అండి నా వీడియో అయితే. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Bye bye. ఇప్పుడైతే ఆకలి అవుతుంది, ఫుల్ అన్నం తినాలి. అన్నీ చెప్పొచ్చి అలసిపోయినాం మేమందరం. ఫుల్ పప్పు, అన్నం, పచ్చడి.
తిన్నావా?